ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాహు గోచారంలో వివిధ స్థానాల్లో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు శుభ ఫలితాలు ఇచ్చే స్థానాలు ఏంటంటే మూడు, ఆరు, పదకొండు. రాహుకు రా చంద్రుడి నుంచి జన్మరా ఎవరికైనా జన్మరాశి నుంచి చంద్రుడు నుండి మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో రాహు సంచారం చేస్తే శుభ ఫలితాలు ఇస్తాడు. రాహు ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరము పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. అంటే ఒక సంవత్సరము ఆరు నెలలు అనమాట. సుమారు పద్దెనిమిది నెలల పాటు ఒక్కొక్క రాశిలో ఉంటాడు. అలాగా ఒక బచక్రంలోనే పన్నెండు రాశులను తిరిగి మళ్ళీ అదే రాశికి రావడానికి పద్దెనిమిది సంవత్సరాలు సమయం పడుతుంది. కాబట్టి ఇక్కడ రాహు యొక్క ఫలితాలు చాలా దీర్ఘకాలికంగా ఉంటాయి. కాబట్టి దీర్ఘకాలిక గ్రహాలు శని, గురు, రాహువులు. శని ఏమో రెండున్నర సంవత్సరాలు అంటే ముప్పై నెలల పాటు ఒక రాశిలో ఉంటాడు. గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశిలో ఉంటాడు. రాహు పద్దెనిమిది నెలల పాటు ఒక రాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ముగ్గురు మూడు గ్రహాల యొక్క ఫలితాలను బట్టే మనం గోచార ఫలితాలు చూస్తుంటాము. కాబట్టి ఈ వీడియోలో రాహు యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే సంగతి వివిధ రాశుల్లో సంచరించినప్పుడు ఇచ్చే ఫలితాలు ఏంటో పరిశీలిద్దాం. ఇక రాహు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు అనారోగ్య సమస్యలు, వ్యాధి వల్ల భయము, వాహనముల ప్ర ప్రమాదములు జరగడము, ఆకస్మికంగా మరణం జరగడము, తీవ్రమైన జ్వరం రావడము, తెలియని డయాగ్నోసిస్ డిసీజెస్ సంభవించడము, అంటే తెలియని అనారోగ్య సమస్యతో బాధపడము, ఆకస్మికంగా ఆసుపత్రిలో చేరడము, బంధువులు, స్నేహితులు మరియు శత్రువుల వల్ల గొడవలు, మానసికంగాను ఆర్థికంగాను ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు, గొడవలు ఉంటాయి. మరణం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది జన్మలో. అంటే చంద్రుడున్న రాశిలో రాహు సంచారం చేసేటప్పుడు కానీ, లగ్నంలో కానీ సంచారం చేసేటప్పుడు కానీ మానసికంగా కానీ శారీరకంగా కానీ ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మరణం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. మరణ సమయం వచ్చినప్పుడు ఈ రాహు యొక్క జన్మలో ఉంటే, అంటే చిన్న వయసులో కాకుండా చిన్న వయసులో ఉండి ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది కానీ మరణం సంభవించదు. అలాగే మరణం సంభవించాలంటే అవసాన దశ వచ్చినప్పుడు రాహు జన్మలో సంచారం చేస్తుంటే ఆ సమయంలో మరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆత్మహత్యలు చేసుకునేవారు కూడా ఆత్మహత్య ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నిస్తారు జన్మలో రాహు సంచారం చేస్తారు. శుభగ్రహ దృష్టి లేకపోతే, శుభగ్రహ దృష్టి ఉంటే అలాంటి ప్రయత్నాలు ఎలాంటివి జరగకుండా జరగవు. ఇవి వ్యక్తిగత జాతకాలను పరిశీలించి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే రాహు వల్ల జన్మలో సంచరించడం, కలల వల్ల భయ భయంకరమైన కలలు పడే అవకాశాలు ఉంటాయి. కలల వల్ల దుస్వప్నాలు జరుగుతుంటాయి. వాటి వల్ల భయం ఏర్పడుతుంటుంది, ఆందోళనలు కూడా కలుగుతుంటాయి. కొంతమంది అడుగుతుంటారు, మాకు చాలా చెడ్డ కలలు వస్తుంటాయి, ఏం చేయాలి అంటే వారి జాతకాన్ని పరిశీలించినప్పుడు వారికి జన్మలో రాహు సంచారం జరుగుతున్నప్పుడు కలలు విపరీతంగా పడుతుంటాయన్నమాట. ఇక జన్మరాశి చంద్రుడి నుంచి రెండో రాశి జన్మలో రాహు సంచారం చేసేటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో చూస్తే, ఇప్పుడు రాహు ఉండే వల్ల అది ధనస్థానము, రెండో స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానం అవుతుంది. కాబట్టి ధన విషయంలో కొంత ధననష్టం కానీ ఎక్కువ ధనం సంపాదించడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. తగువులు, గొడవలు కూడా ఉంటాయి. ధనం ధనకు సంబంధించిన విషయంలో చాలా గొడవలు, ఎవరికైనా అప్పులు ఇస్తే ఇవ్వకపోవడం, వాటి గురించి గొడవలు పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అవార్తాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అంత్యనిష్ఠుల కంటే ఆదరిష్టం అని అంటారు కాబట్టి అలాంటి సమయంలో ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండడమే మంచిది. ఇచ్చినవి వస్తాయని అనుకునే పరిస్థితి లేకుండా ఉంటేనే ఇవ్వడం మంచిది. లేనిచో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన వస్తువులు కొంటారు. అవసరం ఉండని లేకపోతే ఇంటి నిండా తెచ్చి ఏ మార్కెట్కు వెళ్తారు, షాపింగ్కి వెళ్తారు, అక్కడ కనిపించిందల్లా కొనుక్కొని తెచ్చుకోవడం అనేది అలవాటు అవుతుంది వీళ్ళకు ఆ సమయంలో. అది ఎప్పుడు జరుగుతుందని మనం పరిశీలిస్తే కుటుంబ స్థానంలో రాహు సంచారం చేసే సమయంలో జరుగుతుంది. అనవసరమైన వస్తువులు కొనడము, ఖర్చులు పెట్టడము, ఇంట్లో దొంగతనాలు జరగడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల్లో కానీ ఇంట్లో కానీ ఉన్న వస్తువులు, విలువైన వస్తువులు పోగొట్టు ఎవరైనా దొంగతనం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది మనం ఎవరికైనా అప్పులు ఇస్తే అప్పులు వారు ఎగ్గొట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా, కుటుంబంలో అశాంతి, మనశ్శాంతి లేకపోవడము, భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలు ఉంటాయి. ప్రయాణాల్లో మనం విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. డబ్బులు వృధా అవడము, అందరితో ఏదో పది అనవసర విషయాల్లో గొడవలు పడడము, చికాకులు కలగడం లాంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఇది కుటుంబ స్థానంలో రాహు సంచారం చేసే సమయంలో. అలాగే కుటుంబ మూడో స్థానము చంద్రుడి రాశి నుంచి మూడో స్థానంలో రాహు సంచారం చేసే సమయంలో కొద్దిగా శుభ ఫలితాలనే ఇస్తాడన్నమాట. ఇక్కడ జన్మరాశి నుండి తృతీయ స్థానంలో రాహు శుభకార్యాలు చేయిస్తాడు. త్వరగా ఆదాయ వనరులు చేకూరుస్తాడు. ధన జనక జన జనంలో ఇతరుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆనందం అవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కలుగుతాయి. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకుల విజయం, ఎన్నికల్లో విజయం సాధిస్తారు. మంత్రి పదవులు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో వృద్ధి చెందుతారు. అనేక శాఖలుగా విపరీత వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు. అలాగే మంచి ఆదాయ వనరులు ఏర్పడతాయి. సినీ వారికి, సినీ రంగంలో ఉన్నవారికి వారి చిత్రసీమలో విజయాలు లభించడం, అవార్డు లభించడం, మంచి ఆదాయం లభించడము, వివిధ రకాల విభాగాల్లో పనిచేసే సినీ పరిశ్రమల వారికి అందరికీ కూడా చాలా బాగా ఆదాయ వనరులు ఏర్పడతాయి. సినీ నిర్మాతలకు, సినీ పరిశ్రమల డైరెక్టర్లకు కానీ ఈ ధనవృద్ధి జరుగుతుంది. పాపులారిటీ ప్రజల్లో ఏర్పడుతుంది. పారిశ్రామికవేత్తలకు మంచి ఆదాయం లభిస్తుంది. ఇంజనీర్లకు, డాక్టర్లకు, జ్యోతిష్కులకు, వాస్తు పురుషులకు, కాలేజీ అధ్యాపకులకు, ప్రొఫెసర్లకు, లాయర్లకు, పోలీస్ ఆఫీసర్లకు, ఆదాయ పన్ను శాఖ వారికి, టీచర్లకు మొదలగు అన్ని రకాల వృత్తుల వారికి కూడా అధికంగా లాభాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉద్యోగంలో అభివృద్ధి జరుగుతుంది, పదోన్నతి జరుగుతుందన్నమాట. ఇక జన్మరాశి చంద్రుడి నుంచి నాలుగో రాశిలో రాహు సంచారం చేసే సమయంలో చతుర్థ స్థానము మాతృస్థానం అవుతుంది, ప్రాపర్టీస్ అవుతాయి, సుఖస్థానం అవుతుంది. కాబట్టి ఈ ఈ స్థానంలో రాహు సంచారం చేయడం, పాపగ్రహము సంచారం చేయడం మంచిది కాదు. దీనివల్ల ఇబ్బందులు వస్తాయి. తల్లి అనా విషయంలో అనారోగ్య సమస్యలు ఉంటాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. వ్యాధుల వలన ఇబ్బందులు పడే ప్రమాదం, వైద్యశాలలో చేరాల్సిన ప్రమాదం ఏర్పడుతుంది. వ్యాధుల వల్ల గురి కావాల్సిన అవసరం ఉంటుంది. అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. ప్రమాదకరమైన వార్తలు వింటారు. బంధువర్గంలోని ఎవరైనా మృతుల మృత సంబంధమైన విషయాలు వినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు అన్నమాట. ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదైతే ఎక్స్పెక్ట్ చేయమో అది జరుగుతుంటుంది. రాజకీయ నాయకులకు విషాదకరమైన సంఘటనలు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి వారికి. అలాగే మిగతా వారందరికీ కూడా ప్రతికూలంగా ఉంటుంది. అన్ని రకాల పనులు జరుగుతాయి. ఇదే వాయుస్థానంలో ఇంకా రాహు సంచారం, అది నాలుగో స్థానం అయితే వాయు ప్రమాదం, ఎయిర్ ఎయిర్ ఏరోప్లేన్ ప్రమాదాలు, అలాగే అగ్నిస్థాన అగ్నిరాశి అయితే అగ్ని ప్రమాదాలు, జలరాశి అయితే జలంలో ప్రమాదాలు, జల ప్రమాదాలు, జలగండాలు జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. అదే భూసంబంధమైన భూసంబంధమైన రాశిలో కనుక రాహు సంచారం నాలుగో స్థానం అయి ఉంటే అక్కడ ఆత్మహత్యలు చేసుకోవడానికి, హ్యాంగింగ్ చేసుకోవడానికి, విషం తిని చనిపోవడానికి కానీ, రోడ్డు ప్రమాదాలు జరగడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఐదో జన్మరాశి నుంచి ఐదో రాశి పంచమ స్థానంలో రాహు సంచారం ఉండడం వల్ల పంచమ స్థానం వచ్చే ఆలోచన స్థానము, పుత్రస్థానము, సంతాన స్థానము, stock regulation, stock market, mutual funds, speculations ఇవన్నీ వస్తాయి. కాబట్టి వీటి రేట్లో కూడా నష్టం జరిగే అవకాశం, సంతాన విషయంలో ఇబ్బందులు, స్త్రీలకు నష్టము, ప్రేమ వివాహాలలో విడిపోవడం లాంటివి, ప్రేమ వివాహాలు జరగడము, శుభగ్రహ దృష్టి ఉంటే ప్రేమ వివాహాలు విజయవంతం అవుతాయి. పాపగ్రహ దృష్టి ఉంటే ఇంకా ఆ పంచమ స్థానంపై రాహు సంచారం చేసే కుజ, రవి కుజ కేతు, రవి కుజుల యొక్క దృష్టి కనుక ఉన్న ఇబ్బందులు రావడము, ప్రేమ వివాహాలలో విడిపోవడం లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అనారోగ్యం పాలు కావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు ప్రసవ వేదనలో ఇబ్బందులు కలిగే అవసరం అవకాశాలు ఉంటాయి. అబార్షన్లు జరగడానికి అవకాశాలు ఉంటాయి. గర్భ నష్టాలు, సంతాన లోపము, సంతానం వృద్ధి చెందకపోవడము, విద్యలో వెనుకబడము, ధనం అనవసరంగా వృధాగా ఖర్చు కావడం, అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడడం, స్టాక్ మార్కెట్లో నష్టాలు జరగడము లాంటివి ఉంటాయి. జూదాలు వాటిలలో కూడా వీళ్ళు దూరంగా ఉండడం మంచిది. ఇక జన్మరాశి నుండి షష్ఠ స్థానంలో రాహు, ఆరో స్థానంలో రాహు సంచారం చేయడం వల్ల శుభ శుభప్రదమైన ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. మూడు ఆరు పదకొండు స్థానంలో రాహు శుభ ఫలితాలు ఇస్తాడు కాబట్టి ఇక్కడ సంతోషము, సౌఖ్యము పొందుతా, సుఖములు, ఆనందము, ద్రవ్యాలు పొందుతాయి. గృహాలు, ఆస్తులను సంపాదించుకుంటా, కొత్త ఫ్యాక్టరీలను పెట్టుకోవడం వారికి, పొలిటికల్ లీడర్స్కు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, మిగతా వృత్తులు అన్ని రకాల వృత్తుల వారికి మేలు జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే సర్వీస్ డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుంది. సర్వీస్లో ఉండే వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్లు జరగడానికి అవకాశాలు, మహిళలకు ఉన్నత పదవులు లభిస్తాయి. ఆర్థికాభివృద్ధి ఉంటుంది. విద్యలోను రాస్తారు, అప్పులు దొరుకుతాయి. అప్పులు చే గవర్నమెంట్ లోన్స్, హౌసింగ్ లోన్స్ ద్వారా ఇల్లు కట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యలోను ఉద్యోగాల్లోనూ స్త్రీలు ముందంజ వేస్తారు. ఎంట్రన్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముఖ్యంగా విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గ్రూప్ సర్వీసెస్లో విజయం సాధించడానికి ఉంటాయి. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ పరీక్షలు రాసే వారికి కూడా రాహు ఆరింట్లో ఉన్నప్పుడైతే విజయం సాధించే ఒక కార్యసిద్ధి అనమాట. కోర్టు కేసులు ఉంటే వాటిలో విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. అప్పులు వసూలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రతి విషయంలోనూ విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎంట్రన్స్ పరీక్షల్లో విద్యార్థులకు విజయం, ఉత్తమ శ్రేణి విద్యార్థులు పాస్ అవుతారు. దేవాలయాలకు ఎక్కువగా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మికం వైపు ఎక్కువగా మళ్ళడానికి అవకాశాలు చూపుతారు. బ్రాహ్మణులకు ఎక్కువగా దానాలు చేసే అవకాశాలు ఉంటాయి. దోషములు తొలగించుకుంటారు. శుభ కార్యాలు జరుపుతారు. ఇక జన్మరాశి నుంచి ఏడవ స్థానంలో రాహు సంచారం ఉంటే దాంపత్య జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆందోళన ఉంటుంది. వ్యా భాగస్వామి వ్యాపారాల విషయాల్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. నష్టాలు, ఒకరినొకరు మోసం చేసుకునే అవకాశాలు, ఒకరినొకరు ఇబ్బందులు పెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంపద నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. మనోవ్యధ ఉంటుంది. పీడకలు రావడం ఉంటుంది. ఇక అష్టమ స్థానంలో రాహు సంచారం ఉండడం అంటే జీవితంలో ప్రయాణాల్లోనూ ప్రమాదాలు, జీవితంలోనూ ప్రమాదాలు. రాజదండన అంటే ఇవాళ రేపు గవర్నమెంట్ పెనాల్టీస్, మనం ఇన్సూరెన్స్ సరిగ్గా టైంకు కట్టక, కారుకు ఇన్సూరెన్స్ కట్టకపోవడము, లేకుంటే పొల్యూషన్ చెక్ చేయించకపోవడము, లేకుంటే సరైన టైంలో ప్రాపర్టీ ట్యాక్స్లు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ కట్టకపోవడం వల్ల పెనాల్టీస్ పట్టడం లాంటివి జరగడమే ఇవి రాజదండనాలు. అలాగే మరణాలు జరగడం కూడా కుజగ్రహ దృష్టి ఇంకా ఉన్న రాహుకు అష్టమంలో ఉన్నప్పుడు ప్రమాదాలు జరగడానికి చాలా ఎక్కువగా అవసరం ఉంటాయి. అది జలరాశి అయితే జలంలోనూ, వాయురాశి అయితే ఎయిర్ప్లేన్ క్రాష్ వల్ల కానీ, ఫైర్ అగ్నితత్వ రాశుల్లో అయితే కనుక ఫైర్ యాక్సిడెంట్ల వల్ల కానీ, భూతత్వ రాశుల్లో ఉంటే రోడ్డు ప్రమాదాలు కానీ, ఇంట్లో దొంగతనాలు కానీ, వాయుతత్వ రాశుల్లో ఉంటే ఎవరి ద్వారానైనా ఏదైనా వస్తువు భూములకు వాటికి నష్టం వాటిల్లడం కానీ, వర్షాలు, అతివృష్టి అనావృష్టి వల్ల నష్టం జరగడం కానీ జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో మరణించుట, భయం వల్ల అప్రతిష్ట పాలు కావట, అగౌరవం, అవమానాలు పొందే అవసరం ఉంటుంది సంఘంలో. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. అప్ప అనవసరమైన రుణాలు చేయడం వల్ల మానసిక శారీరక సంక్షోభాలు ఏర్పడతాయి. సంతానం నష్టం జరిగే ప్రమాదం, జల ప్రమాదాలు ఉంటాయి. కోర్టు లావాదేవీల్లో చిక్కులు పడే అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో భంగపడడం, స్థలం మార్పు, ఇల్లు అంటే ఉన్న ప్లేస్ ఉన్న ఊరు నుంచి వేరే ఊరికి మారాల్సిన అవసరం అవుతుంది. స్థానభ్రంశం జరుగుతుందన్నమాట. మనసుకి ప్రశాంతత లేకపోవడం, శత్రువుల వల్ల భయం, ఆకస్మిక ఖర్చులు, ఇవన్నీ కూడా అష్టమ రాహు సంచారం వల్ల జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి చూసుకోవాల్సిన శుభగ్రహ దృష్టి ఉంటే ఈ ప్రమాద ఇలాంటివన్నీ జరగడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇబ్బందులు ఉంటాయి కానీ ప్రమాదాలు తక్కువగా ఉంటాయి, కొంత వాటి యొక్క సివియారిటీ తక్కువగా ఉంటుంది. అలాగే జన్మ నుండి అంటే చంద్రుడి నుంచి తొమ్మిదవ రాశి భాగ్యస్థానంలో రాహు సంచారం ఉంటే నష్టము, మానసిక వ్యాధులు, అనారోగ్యము, శూద్ర స్త్రీ మూలక కలహాలు, అధర్మము, అశుభకార్యాలు చేయడము, పితృ పితృవర్గం తల్లిదండ్రులు కానీ పితృలు కానీ మాతాపితృ తాతలు ముత్తాతలు ఎవరంటే వారితో వారి మరణాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో నష్టాలు ఉంటాయి. ఇక దశమస్థానమైన కర్మస్థానంలో రాహు సంచారం వల్ల విరోధములు, పాపకృత్యములు, లాభములు, ఉద్యోగ ప్రాప్తి, కార్య నష్టాలు జరుగుతాయి. కొన్ని శుభాలు, కొన్ని లాభాలు, ఆరోగ్యము శుభ శుభ శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. శుభగ్రహ దృష్ట్యా వ్యక్తిగత జాతకాన్ని బట్టి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక పదకొండో స్థానం శుభస్థా శుభఫలితాలను ఇస్తుంది. పదకొండో స్థానం చంద్రుడి నుంచి పదకొండో స్థానం లాభస్థానం అవుతుంది. ఈ లాభస్థానంలో ఇంకా రాహు సంచారం ఉంటే అనేక లాభాలు, ధనవృద్ధి, గౌరవము, శుభకార్యాలు చేయడము, సుఖము, ఆనందము, సుఖంగా విద్యార్థులు పురోభివృద్ధి చెందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఉంటాయి. రాజకీయ నాయకుల మంచి పదవులు, గౌరవాలు లభిస్తాయి. స్త్రీలు అభివృద్ధిలో దశలో ఉంటారు. సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్నప్రాప్తి, గౌరవాలు లభిస్తాయి. దేవీ పూజలు చేస్తారు. అమ్మవారి పూజలు, దుర్గాదేవి పూజలు ఎక్కువగా చేస్తారు. అమ్మవారి అనుగ్రహం, మంత్రసిద్ధి లభిస్తుంది. మంత్రశాస్త్రం నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. జన్మరాశి నుండి ద్వాదశ రాశి స్థానంలో పన్నెండవ రాశిలో ఏ స్థానంలో కనుక రాహు సంచారం చేస్తుంటే అధికమైన ఖర్చులు, వృధా ఖర్చులు, విరోధాలు, నష్టాలు, స్థానచలనము, వృధా భ్రమణము, ద్రవ్య సంబంధ గొడవలు, స్థానచలనము, ద్రవ్య సంబంధం చింతలు, పరవు మూలము నష్టాలు జరగవచ్చు. ఈ రకంగా ద్వాదశ రాశుల్లో రాహు సంచారం వల్ల మంచి శుభాశుభ ఫలితాల గురించి ఇక్కడ తెలుసుకున్నాం. అయితే రాహుగ్రహ దోషాల నుంచి విముక్తి పొందాలంటే దుర్గాదేవి ఆరాధన, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం కానీ, మంగళవారాలు శుక్రవారాల్లో దుర్గాదేవి ఆలయాన్ని దర్శించడం కానీ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా, ఎవరికైతే రాహు దశ నడుస్తుందో రాహు ఈ రకంగా గోచారంలో మూడు ఆరు పదకొండు మిగతా రాశుల్లో వచ్చేందుకు ముందే కానీ మీరు దుర్గా సూక్తాన్ని ప్రతిరోజు వెయ్యి సార్లు పారాయణ చేసుకోవడం ద్వారా, రోజు వెయ్యి సార్లు చేయలేకపోయినా ఒక నలభై రోజులు దిష్టగా తీసుకొని ముందుగానే మీరు దుర్గా సప్తశ్లోకి రోజు ఒక నూట ఎనిమిది సార్లన్న పారాయణ చేసుకోగలిగితే, దుర్గా సప్తశ్లోకి ప్రతిరోజు పారాయణ చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రాహుకాలంలో రాహు గ్రహానికి సంబంధించిన గ్రహపీడ స్తోత్రాన్ని జపం చేస్తుండడం లేదా అర్ధకాయ మహావీర చంద్రాదిత్యం వర్ధనం మికా గర్భ సముత్తం తం రాహం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని మహాశ్రావ మహావక్త దీర్ఘసంష్టో మహాబల అతర్చోర్చకిష్ట పీడామృతమే శిఖి అనే స్తోత్రాన్ని కానీ ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం ప్రతిరోజు చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా, ముఖ్యంగా విఘ్నేశ్వరుని కొబ్బరితో దీపారాధన చేసి ఇవి చేయడం వల్ల మీకు అనేక రకాల శుభాలు కలిగి ఎక్కువగా ఎక్కువ భయంకరమైన ఇబ్బందులు రాకుండా చాలా సామాన్యమైన ఇబ్బందులతో మీరు బయటపడగలుగుతారు. శుభమస్తు.